ప్రతి మనిషికి ఆర్థిక ఇబ్బందులుంటాయి. అవి లేకుండా ఎవరు ఉండరు. అంబానీ నుంచి మామూలుగా ఉండే అప్పారావు వరకు డబ్బుల అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. బద్ధకం, నిర్లక్ష్యం, పని వాయిదా వేయడం వంటివే ఇలాంటి ఒక డబ్బు లేనితనానికి, పేదరికానికి దారితీస్తాయంటారు. ఎంత కష్టపడినా డబ్బు సంపాదించలేకపోతారు. తమ తలరాత ఇలా ఉందని సరిపెట్టుకుంటారు. కానీ కొన్ని వాస్తు ప్రకారం, ఇంట్లో కొన్ని శుభ్రత ప్రకారం చేసే మార్పుల వల్ల పేదరికం ఉండదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో ఖచ్చితంగా విగ్రహం లక్ష్మీదేవిది ఉండాలి లేదా ఫోటో. ప్రతిరోజు దీపం వెలిగిస్తే ఆర్థికంగా అన్ని అనుకూలతలు ఉంటాయి, సంపద పెరుగుతుంది. కుబేరుడు కూడా సంపదకు అధిపతి. ఆయన్ని పరమేశ్వరుడే సంపదకి అధిపతిగా పెట్టారు. మరి ఉత్తర దిక్కున ఆయనే ఉంటారు. ఈశాన్య దిక్కుల్లో ఇంట్లో కుబేరుడి విగ్రహాన్ని ఉంచితే ధన ప్రవాహం ఉంటుందట. సంపద స్థిరత్వానికి, బలానికి, అదృష్టానికి ఏనుగు ప్రతీక. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చిన్న ఏనుగు విగ్రహం లాంటిది ఉంచాలి. దీనివల్ల సానుకూల శక్తి లోపలికి వస్తుంది. పూజలో శంఖాన్ని ఉంచి అలాగే వాటిని ఊదడం వల్ల కూడా దుష్ట శక్తులన్నీ.